కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణలో పర్యటించనున్నారు. నిజామాబాద్ జిల్లాలో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రారంభిస్తారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి ప్రసంగిస్తారు. కాగా పసుపు బోర్డు వల్ల పసుపు రైతులకు ఎంతో ప్రయోజనం కలగనుందని భారతీయ జనతా పార్టీ పేర్కొంది. పార్టీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మదేవి హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ పసుపు బోర్డు వల్ల రైతులకు మార్కెటింగ్ సదుపాయాలు పెరగడంతో పాటు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా తయారయ్యే బై ప్రొడక్ట్స్తో అదనపు ఆదాయం లభించనుందని అన్నారు.
ఎల్లుండి జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు నిజామాబాద్ రాబోతున్నారు. వారు ఎన్నో దశాబ్దాల చిరకాల వాంఛ, అలాగే పసుపు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా అనేక రకాల బై ప్రోడక్ట్స్ తయారు చేసి అంతర్జాతీయంగా కూడా మార్కెటింగ్ చేసుకునేటటువంటి అవకాశం కావాలని చెప్పి ఎన్నో దశాబ్దాలుగా నిజామాబాద్ రైతులు అనేక పోరాటాలు చేసిండ్రు, అనేక ఉద్యమాలు చేసిండ్రు. అయితే వారందరి కోరిక మేరకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పసుపు బోర్డును ఆమోదించి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తోంది.